హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉన్నిందండి. అక్కడికే మా చుట్టుపక్కల బంధువులు మేము అందరూ వెళ్ళాము. అందుకు గాను చేసిన పిండి వంటలు ఇవన్నీ అయితే కొన్ని బయట తెచ్చినవి ఉన్నాయి, ఇందులో కొన్ని ఇంట్లో ప్రిపేర్ చేసినవి ఉన్నాయి. ఇందులో ఇంట్లో చేసినవి నిప్పట్లు, అలాగే చెక్కిలాలు, కజ్జికాయలు చేసామండి. మిగతా స్వీట్స్ బాదుషా, మైసూర్పాకు, అలాగే మిక్చరు ఇలాంటివన్నీ బయట షాప్లో తెచ్చినవి. అలాగే ఇంట్లో కూడా కొన్ని వంటలైతే ప్రిపేర్ చేసాము వడ్డించడానికి. ఆ రోజు ఇంట్లో మొత్తం సందడిగా ఉన్నిందండి, పిల్లలతో బంధువులతో ఫుల్ సందడిగా ఉన్నింది. అందరూ ఒకచోట కలిసామంటే ఇంకా మామూలుగానే కబుర్లు చెప్పుకోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం నార్మలే కదండి, ఎవరింట్లో అయినా అంతే. ఇందులో చేసిన నిప్పట్లు చెక్కిలాలు అయితే చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఇవి అమ్మనే ప్రిపేర్ చేసింది. అమ్మ నిప్పట్లు చెక్కిలాలు అవే కదండి, ఏ పిండి వంటలైనా కూడా ఇంట్లో వంటకాలన్నీ చాలా టేస్టీగా చేస్తుంది. అందులో నిప్పట్లు అంటే నాకు చాలా ఇష్టమండి అమ్మ చేసినవి. అలాగే ఈరోజు వచ్చిన బంధుమిత్రులకి అలాగే మా ఇంట్లో వాళ్ళకి కలిపి ఇలా వంటలైతే ప్రిపేర్ చేసింది. ఇదైతే పాయసం అండి. పాయసం అయితే ఇవాళ అంత కరెక్ట్గా రాలేదు, కొంచెం ఎక్కువగా ఉడికిపోయింది, అందుకనే ఇలా అయిపోయిందండి. ఇది మార్నింగ్ చేసిన ఉప్మా అండి. అలాగే రైస్ ఒక పక్కన కొంతమంది తింటున్నారండి, అంటే భోజనాలు జరుగుతున్నాయి ఒక పక్క. అలాగే పప్పు అండి, మెంతికూర పప్పు. ఇదైతే పప్పు అయితే నిజంగా ఇవాళ చాలా టేస్టీగా ఉంది. ఇది కారం పప్పు అండి, పచ్చిమిర్చి వేయకుండా కారం పౌడర్ వేసి పప్పు ప్రిపేర్ చేసింది. పప్పు అయితే నిజంగా చాలా టేస్టీగా ఉందండి. అలాగే అప్పడాలు వేయించింది. చూసారా, ఇలా కింద అన్ని పెట్టుకొని అన్నం, పప్పు, వడియాలు, పాయసం, పెరుగు ఇవన్నీ పెట్టుకొని ఇలా పేపర్ ప్లేట్లలో పెట్టుకొని అందరూ భోంచేస్తున్నామండి. మీ ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఇలానే భోంచేస్తారా? కామెంట్ చేసేయండి నచ్చితే మాత్రం.